విద్య బలోపేతమే ప్రభుత్వ లక్ష్యం శ్రీకాకుళం ఎమ్మెల్యే గుండు శంకర్ పండుగ వాతావరణంలో మెగా పేరెంట్స్ మీటింగ్ ఆటపాటలతో సందడిగా గడిపిన విద్యార్థులు తల్లిదండ్రులు ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గుండు శంకర్ అన్నారు నియోజకవర్గంలోని శ్రీకాకుళం బాలికల బాలురా హై స్కూల్లో గారా సింగుపురం జడ్పీ హై స్కూల్లో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బడివైపు ఒక అడుగు ఉపాధ్యాయులు తల్లిదండ్రులతో కలయిక అనే కార్యక్రమంలో ఆయన శనివారం పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమమని ప్రభుత్వ విద్యా బలోపేతానికి ప్రజలను భాగస్వామ్యం చేయడం గొప్ప విషయమని పేర్కొన్నారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచనలకు అనుగుణంగా విద్యార్థులు తల్లిదండ్రులు భాగస్వామ్యం కావడంతో సమాజాభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందన్నారు విద్యార్థుల్లో దాగి ఉన్న నిగూఢమైన ప్రతిభను వెలికితీసి సృజనాత్మకతను జోడించి విద్యార్థులకు ఉన్నతంగా తీర్చిదిద్దడమే లక్ష్యమన్నారు విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దడమే లక్ష్యమన్నారు సమాజంలో ఉన్న అనేక రుగ్మతులను రూపుమాపడానికి విద్య తోడ్పడుతుందని చెప్పారు విద్యార్థులను తరగతి గదులకి పరిమితం చేయకుండా క్రీడల్లోనూ వారిని ప్రోత్సహిస్తే మరిన్ని ఫలితాలు రాబట్టవచ్చని చెప్పారు పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్న ఈ సమావేశాలు ప్రభుత్వ పాఠశాల విద్య బలోపేతానికి బడి బయట విద్యార్థుల సంఖ్య తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు అనంతరం ఆయా పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులకు ఆటల పోటీలు ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులను అందజేశారు ఈ కార్యక్రమాల్లో ఉపాధ్యాయ సిబ్బంది మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పేరెంట్స్ కమిటీ సభ్యులు విద్యార్థులు టిడిపి కార్యకర్తలు నాయకులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఆదేశాల మేరకు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అలాగే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి వారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది మీరు ఒక పండుగ వాతావరణంలో నిజంగా ఎంతో ఆహ్లాదకరంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీకు ఇప్పుడే మేడం గారు చెప్పారు నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఎటువంటి రాజకీయాలకి తావ లేకుండా ఎటువంటి హంగు ఆర్పాటాలు లేకుండా విద్యా ప్రమాణాలను మెరుగుపరిచే విధానాన్ని మనం పెంపొందించే దిశగా మీకు తెలుసు ఒక చిన్న స్కూల్ బ్యాగ్ ఇస్తే పెద్ద ఫోటోలు వేసుకునే పరిస్థితి నుండి ఈరోజు ఈ స్టేజ్ మీద ఈ బ్యానర్ పైన ఒక్క ఫోటో కూడా లేకుండా కేవలం విద్యార్థిని విద్యార్థులు స్కూల్ ఫోటోలతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారంటే నేను కూడా ఒక ప్రజాప్రతినిధిగా మాత్రమే ఇక్కడికి వచ్చాను అంటే ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది మీరు దీన్ని అర్థం చేసుకోవాలని నేను తెలియ కోరుకుంటూ అయితే ప్రతి విద్యార్థినికి విద్యార్థికి ఈ హోలిస్టిక్ ప్లీజ్ సైలెన్స్ ఎమ్మెల్యే కొ ఆ బుక్ చేతులు ఆ స్కూల్లో బ్యాగ్ ఎందుకు ఉందో ఎంటే తీసి చూపించారు అబ్బాయి ఎవరో ఆ స్కూల్లో ఉండండి సో మీకు అందరికీ నేను తెలుసు కదా అందుకు ఒక ఐదు నిమిషాలు సైలెన్స్గా గా ఉండండి సో ఈరోజు ఈ కార్యక్రమం మొదట భాగస్వామ్యం పాఠశాల కమిటీ విద్యా కమిటీ ప్లస్ తల్లిదండ్రులు తల్లిదండ్రుల యొక్క ప్రాధాన్యత పెంచాలి మిమ్మల్ని ఇందులో భాగస్వామ్యం చేయాలి ఉపాధ్యాయుల్ని భాగస్వామ్యం చేయాలి పిల్లల యొక్క ప్రోగ్రెస్ తెలుసుకోవాలి తద్వారా ఇంకా విద్యా ప్రమాణాలని మెరుగుపరచాలి తద్వారా ప్రతి ఒక్క ఉత్తమ పౌరుడిగా పౌరులుగా విద్యార్థుల్ని తీర్చిదిద్దాలి తద్వారా మంచి సమాజాన్ని ఏర్పాటు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ మెగా పేరెంట్స్ ఈవెంట్ పెట్టడం జరిగింది దీంట్లో హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ మేడం ఇప్పుడే చెప్పారు గతంలో మేము కొనుక్కునే వాళ్ళము అని ఈరోజు ప్రభుత్వం ఇంత చక్కగా కలర్ఫుల్గా ఇంత నీట్గా అన్ని డీటెయిల్స్తో మీకు ఇవ్వడం జరిగింది ఈసారి నుండి ప్రతిసారి కూడా ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే ఈ ప్రోగ్రెస్ వచ్చిన వెంటనే ఆదర్శవంతంగా నిర్వహించాలని సంకల్పించారు రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం వారు తీసుకొచ్చింది ఒక బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది దేశంలోని ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలలోపు వయసు పిల్లలందరికీ ఉచిత విద్యా నిర్బంధ విద్యను ఒక ప్రాథమిక హక్కుగా గుర్తించింది ఇందులో భాగంగానే ప్రభుత్వ పాఠశాలల పనితీరును మెరుగుపరిచే క్రమంలో స్థానిక ప్రజలకు భాగస్వామ్యం కల్పించాలనే ఉద్దేశంతో ఈ పేరెంట్స్ మీటింగ్ ఖచ్చితంగా నిర్వహించాలని కూడా ఆదేశించింది ప్రభుత్వం ఇదే విషయాన్ని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని కూడా మళ్ళీ మనం బలపరిచి అలాగే స్కూల్స్ అన్నింటిలో కూడా రానున్న రోజుల్లో ఇంకా మౌలిక వసతులు పూర్తిగా కల్పించి ఇక్కడ స్ట్రెంత్ను కూడా ఇంకా పెంపొందించి తండ్రుల తండ్రులు ఉపాధ్యాయుల మరియు అలాగే ఈ పాఠశాల కనండి వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ విఆర్ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు